మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే మా.
టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి ముందు ఒక్క బాబా ప్రిడిక్షన్ తీసి దాని తర్వాత ఏప్రిల్ ఎట్లా ఉండబోతుందో చూద్దాం. తులారాశి వాళ్ళకి ఓకే, ఒకటి ఏంటంటే ఫస్ట్ థింగ్ మీరు సో ఏదో ఒక పారాయణం అంటే మీకు నచ్చిన పారాయణం అంటే నేను నేను చెప్పేయడం కంటే కూడా మీకు మనసుకి నచ్చిన సుందరాకాండ పారాయణం కానీ Bhagavatam, Bharatam, anything throughout the year చేస్తూ ఉంటే మీకు బాగుంటుంది. రెండోది ఏంటంటే మీకు తెలిసిన నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో, మీ దగ్గర నాలెడ్జ్ ఉంటుంది, ఇది నా నా వరకే ఉండాలి, నేను నలుగురితో పంచుకోను, నేను నలుగురితో షేర్ చేసుకోను అట్లా కాదు. మీకు ఏదైనా ఒక విషయం తెలిస్తే నలుగురికి స్ప్రెడ్ చేయడం చాలా అవసరం అనమాట. అంటే నాలెడ్జ్ షేరింగ్.
నాలెడ్జ్.
అట్లా చేస్తే మీ నాలెడ్జ్ డబుల్ అయ్యే అవకాశాలు ఉన్నాయని ఒక చిన్న ప్రిడిక్షన్. సో జనరల్గా నార్మల్ కార్డ్స్ ఎట్లా ఉన్నాయో మనకి చూద్దాం. ఓకే, సో ఓకే, తులారాశి వాళ్ళకి financial ups and downs indicate చేస్తుందండి ఈ ఏప్రిల్లో కూడా. Next few months up and down up and down అంటే ఒకటే స్టెబిలిటీ ఉండదు మీకు ఫైనాన్సెస్లో. అది నెంబర్ వన్ ప్రిడిక్షన్. రెండోది ఫ్యామిలీ పరంగా కూడా పిల్లల వల్ల కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. మీ పిల్లలే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కష్టపెట్టి ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ సిట్యువేషన్ని హ్యాండిల్ ఎలా చేసుకోవాలి అన్నది ప్లాన్ చేసుకోవాలి. ఎవరైతే తులారాశి వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ పిల్లల బిహేవియర్ని చూసి కొంచెం అంటే కొంచెం షాక్లోకి వెళ్ళిపోతారు అన్నమాట, ఇది నా పిల్లలైనా ఇట్లా బిహేవ్ చేస్తున్నారని. కాబట్టి అట్లాంటి వాటన్నిటికీ కొంచెం ప్రిపేర్ అయి ఉంటే బెటర్. మీరు అంటే మీ జాగ్రత్తలో మీరు ఉండడము. చిన్న ఎగ్జాంపుల్ కోట్ చేస్తాను ఇక్కడ. చాలామంది ఏం చేస్తారంటే పేరెంట్స్ తోటి ఇబ్బంది వచ్చినప్పుడు ఫస్ట్ చేసే పని వాళ్ళని తీసుకెళ్ళి వేరే ఎక్కడ వదిలేస్తూ ఉంటారు. ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. సో అట్లాంటి సిచ్యువేషన్స్ మీ పేరెంట్స్కి వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మీ అట్లా బిహేవియర్ అలా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఈ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఫ్యామిలీ తోటి ఎంత క్లోజ్గా ఉండగలిగితే అంత మంచిది. వాళ్ళ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవి ఒకసారి హియరింగ్ అంటాం, ఒక కాస్త కొంచెం కూర్చొని ఓపిక్గా వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి. అది వైఫ్, చిల్డ్రన్ అవ్వచ్చు, మీ పేరెంట్స్ అవ్వచ్చు, బ్రదర్ సిస్టర్ ఎవరైనా కానివ్వండి, మీ దగ్గరకు వచ్చి కాసేపు మేము చెప్పేది విను అన్నప్పుడు కొంచెం ఓపిక చేసుకొని వాళ్ళ మాట విని మీ నుంచి వాళ్ళ ఎలాంటి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ సపోర్ట్ మీరు వాళ్ళకి ఎక్స్పె ఎక్స్టెండ్ చేయాల్సిందే. అట్లా చేస్తేనే మీ ఫ్యామిలీ లైఫ్ చాలా స్మూత్గా ఉంటుంది. ఫైనాన్షియల్ పరంగా చెప్పాను, కొంచెం అటు ఇటు చాలా ఇబ్బందులు ఫేస్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. అయితే ఒక స్టేజ్ ఎట్లా వస్తుందంటే అనవసరంగా రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసేసాను, ఇది చేయకుండా ఉంటే బాగుండు అన్న ఒక సిట్యువేషన్ ఒకటి మీకు రాబోతుంది.
ఫీలింగ్ వచ్చేస్తుంది.
సో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ హస్బెండ్ నుంచి మంచి సపోర్ట్ బాగుంటుంది. మీకు ఏదైనా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మీ హస్బెండ్ నుంచి మంచి support in the month of April ఉంటుంది.
అదేవిధంగా బోన్స్కి సంబంధించి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అనమాట. అంటే మీరు వేసుకున్న కాల్షియం సప్లిమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి సరిగ్గా వేసుకోవడము, ఇవన్నీ లేదంటే బోన్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఇండికేట్ చేస్తుంది ఏప్రిల్లో. కొంచెం మీ బాడీ ఎప్పుడైతే రెస్ట్ అడుగుతుందో అప్పుడు ఆ రెస్ట్ ఇచ్చేయాల్సిందే మీ బాడీకి. వీళ్ళు ఎక్కువగా సూర్యారాధన ఎంతగా చేసుకోగలిగితే ప్రతి ఆదివారం కానీ ప్రతిరోజు కానీ సూర్యోదయం కంటే ముందే లేచి సూర్యుడు దర్శనం చేసుకోగలిగితే వీళ్ళకి హెల్త్ పరంగా బాగుంటుంది in the month of April కానీ అదర్వైజ్ ఆల్సో ఏప్రిల్ ఒకటే కాదు, కంటిన్యూస్గా ఇయర్ అంతా మీరు ఫాలో అవ్వాల్సింది ప్రతిరోజు సూర్యోదయానికంటే ముందే లేచి ఆ టైం కల్లా మీ స్నానాలు అవన్నీ కంప్లీట్ చేసుకొని సూర్యోదయం అయినప్పటికీ అక్కడి నించొని సూర్యుడికి ఆర్ఘ్యం వదలడము, లేకపోతే అక్కడ కూర్చొని సూర్యాష్టకం చదువుకోవడం ఏదో ఒకటి చేస్తే మీకు ఎముకలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇట్లాంటివన్నీ రాకుండా, దాంతోపాటు మీకు వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో నేను ఇప్పుడు రెండు మూడు కోట్ చేశాను కదా, చిన్న చిన్నవి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రాకుండా కూడా ఈ ఆరాధన మీకు చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. మీకు ఫేవరబుల్ కలర్ ఈ మంత్ అంతా గ్రీన్ కలర్. సో ఏదైనా ఒక ఇంపార్టెంట్ టాస్క్ మీద కానీ వర్క్ మీద వెళ్తున్నప్పుడు గ్రీన్ కలర్ వేసుకుని వెళ్తే మ్యాక్సిమం ఆ వర్క్ సక్సెస్ఫుల్ అవుతుంది. ఓకే
ఓకే మ్యామ్. స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది?
ఓకే స్టూడెంట్స్కి కూడా ఓకే స్టూడెంట్స్ తులారాశి వాళ్ళకు కూడా వాళ్ళకి కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే ఓకే నో ప్రాబ్లం, అంటే పెద్ద ఫెయిల్యూర్స్ అట్లా అని కాదు, కాకపోతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్ మాత్రం రాదు ఈసారి.
రాదు. ఓకే.
కాబట్టి కాస్త కొంచెం ఇంకా కొంచెం ఎఫర్ట్ వేస్తే సరిపోతుంది వాళ్ళు.
ఓకే. జాబ్ హోల్డర్స్కి లైక్
జాబ్ హోల్డర్స్కి కూడా నేను చెప్పాను కదా, ఫైనాన్షియల్గా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి.
కొంచెం
అంటే జాబ్ హోల్డర్ ఇప్పుడు నార్మల్గా ఫైనాన్షియల్ అప్స్ అండ్ డౌన్స్ అంటే ఇన్ జనరల్ చెప్పాను. అదే జాబ్ హోల్డర్స్ అనుకో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత ఇంక్రిమెంట్స్ వాళ్ళకి రాకుండా ఉండొచ్చు, సడన్గా ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్స్ అయిపోవడము, అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ అనమాట, ఇవన్నీ ఎక్కువ అయిపోతూ ఉంటుంది.
ఎక్స్పీరియన్స్.
కాబట్టి కాస్త కేర్ఫుల్గా వాళ్ళు కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండి బాసెస్ తోటి వాళ్ళతోటి కొంచెం మాట మాట అదే కొంచెం ఈగో క్లాషెస్ అవి రాకుండా కాస్త కేర్ఫుల్గా ఒక మెట్టు తగ్గి ఉంటే బాగుంటుంది.
ఓకే మ్యామ్, తులారాశి వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే మా.